నమస్తే, welcome to Vennela flutes. నా పేరు మల్లికార్జున, నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రతి వీడియోలో ఎందుకు నేను ముందు చెప్తున్నానంటే నా పేరు ఖచ్చితంగా నేను ఎక్కడుండే తెలియాలి పబ్లిక్, అందుకోసం నా ఊరి పేరు అన్నీ చెప్తాను. ముందుగా ఈ థ్రెడ్డింగ్ మీకు నచ్చితే, ఈ థ్రెడ్డింగ్ ఇది కృష్ణ కలర్ అంటే నెమలి కలర్ దగ్గర దగ్గర కృష్ణునికి ఇష్టమైనది కదా నెమలి పింఛం. ఆ పింఛానికి ఇచ్చేది నెమలి. ఆ నెమలి అంటే కృష్ణునికి ఎంత ఇష్టం. పింఛం లేకుండా పింఛం అది లేకుండా నెమలి పింఛన్ లేకుండా కృష్ణుడు ఉండడు, ఫ్లూట్ లేకుండా కృష్ణుడు ఉండడు. ఈ రెండు ఆయనకు ముఖ్యమైన ఆభరణాలు కాబట్టి నేను ఈ కలర్ ఎక్కువ వేస్తున్నాను ఈ మధ్యన. ఇది అనుదీప్ సార్, గూడూరు, తిరుపతి దగ్గర అంటే నెల్లూరు దగ్గర వస్తుంది గూడూరు. సార్ అక్కడ ఉంటారు. సార్ కోసం రెండు flutes A bass and D middle flute చేశాను. ఈ రెండు ఫ్లూట్ తాన్పురమైన నేను ప్లే చేసి చూపిస్తానండి. లైక్ చేయడం మాత్రం, ఈ థ్రెడ్డింగ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎన్ని లైక్ చేస్తే అంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో. నెక్స్ట్ మిడిల్ అండి, D middle.
ఈ రెండు ఫ్లూట్స్ అనుదీప్ సార్ గారికి వెళ్తున్నాయి ఈరోజు. మీరు ఇలాంటి ఫ్లూట్స్, ఇలాంటి థ్రెడ్డింగ్ కలర్స్, మీకు బ్యాంబూస్ ఏ కలర్ ఏ మోడల్ కావాలి, ఇవి డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి మన దగ్గర. మీరు ఆ కలర్స్ అటు కూడా డార్క్, లైట్, గడ్డి colour, light light colours, dark colours అన్నీ ఉంటాయి. మీకు కావాల్సిన కస్టమైజ్ ఫ్లూట్స్ చేయించుకోవచ్చు. ఈ హోల్స్ మీ సైజుని బట్టి, ఒకవేళ మీరు వేళ్ళు పొడవు లేవు, అందవు, ఇట్లా ఇట్లా చేయి ఎత్తాలా, ఇట్లా ఎత్తాలా, ఇట్లా ఎత్తాలా, చేతులు పైకి, ఇక్కడ రెండు రింగ్ ఫింగర్ల కంటే థర్డ్ సిక్స్త్ హోల్స్ మూయడానికి కష్టపడుతున్నా అంటే మేము ఇలా సైడ్ సైడ్కి దించుతాం కొంచెం. అప్పుడు చేతులు కిందికి పెట్టుకొని ప్లే చేయొచ్చు, ఎంతసేపు అయినా ప్లే చేయొచ్చు కిందికి పెట్టుకొని ఇట్లాగా. అప్పుడు రెండో హోల్ కూడా కొంచెం దిగుతుంది. ఇక్కడ ఐదు రెండు ఫస్ట్ హోల్స్ మాత్రం స్ట్రైట్గా ఉంటాయి. ఇలాగ వస్తుంది అన్నమాట, క్రాస్గా ఇలా క్రాస్ వస్తాయి, ఫ్రీగా ఉంటుంది సేపు ప్లే చేసిన. ఆ విధంగా సిమెంట్ దగ్గర నుంచి కూడా పై వరకు చేస్తాం. కొంతమంది ఇలా ఎత్తలేరు, చేతిలో నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటాయి, చేయి ఎత్తి ఇట్లా పెట్టుకోలేరు. అలాంటి వాళ్ళకు హోల్ సైడ్ పెట్టేస్తాం. Thank you Anu Anudeep sir, మీరు నాకు ఫ్లూట్స్ ఆర్డర్ ఇచ్చినందుకు నేను మీకు ఫ్లూట్స్ చేసి పంపిస్తున్నాను. మీకు ధన్యవాదాలు ఆర్డర్ ఇచ్చినందుకు. వెన్నెల ఫ్లూట్స్ తరఫున మీకు కృతజ్ఞత జరుపుకుంటూ, ఎవరైనా ఈ ఫ్లూట్స్ కావాలన్నా కాల్ చేయొచ్చు. నేను కొంచెం వివరంగా చెప్తాను నా వీడియోస్లో. ఎవరైనా సరే బోరు కొట్టి ఉండొచ్చు, పదే పదే చెప్పిన విషయాలు చెప్పడం కొత్త వాళ్ళకి తెలియాలి కాబట్టి చెప్తుంటాం. పాత వాళ్ళు చాలా బోరు కొడుతుంది, నాకు తెలుసు, మామూలు కాదు, చాలా బోరు కొడుతుంది చెప్పే విషయాలు ప్రతిదీ. ఎందుకంటే మంచి విషయం పదే పదే చెప్పాల్సిందే, చెప్పకుంటే తెలియదు.
చెడ్డ విషయం ఒక్కసారి చెప్తే కూడా మనం మర్చిపోలేము, జీవితాంతం గుర్తుంటారు. మంచి విషయాలు పదే పదే చెప్తేనే గుర్తుండదు. ఎప్పుడైనా మంచి విషయాలు ఎక్కువసార్లు విన్నా కూడా గుర్తుండవు. చెడ్డ విషయం ఒక్కటి ఒక్కసారి లాగా టచ్ అయిన చెవుకు, మనసుకు, దృష్టికి వచ్చిందంటే జీవితంలో మర్చిపోలేము అవి. కాబట్టి మీరు కాల్ చేసి ఆర్డర్ ఇస్తే నేను ఇలాంటి ఫ్రూట్స్ చేసిస్తాను. Thank you very much. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను నా కోరుకునేది లైక్.